మాజీ మంత్రి సీనియర్ స్టార్ హీరోయిన్ రోజా గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ఈ నటి ఆ రోజుల్లో తన నటనతో, అందంతో ఎంతో మందిని ఆకట్టుకుంది. అప్పుడే కాదు, ఈ తరంలో కూడా రోజాకు అభిమానులు ఉన్నారనడంలో అతిశయోక్తి లేదు. నటి నుంచి ఎమ్మెల్యేగా, చివరకు మంత్రిగా చేసి అందరి చేత ప్రశంసలు అందుకుంది. ఒకవైపు ఎమ్మెల్యేగా చేస్తూనే మరోవైపు జబర్దస్త్ కామెడీ షోలో జడ్జిగా చేసి తన అభిమానులను ఎంటర్టైన్ చేసింది. ఇక మంత్రి అయిన తర్వాత ఈ నటి బుల్లితెరకు కూడా దూరమై రాజకీయాల వైపే ఫోకస్ చేసింది. కానీ రోజా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలై ప్రస్తుతం రెస్ట్ తీసుకుంటున్న విషయం తెలిసిందే. కాగా తాజాగా ఈ నటికి సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అది ఏంటంటే, రోజా ఒకప్పుడు సిల్వర్ స్క్రీన్ పై తన నటనతో ఓ ఊపు ఊపేసింది. చిరు, బాలయ్య, వెంకటేష్ ఇలా చాలా మంది స్టార్ హీరోలతో జతకట్టింది. స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగింది. అయితే రోజా ఇప్పుడు ఇండస్ట్రీని షేక్ చేస్తున్న పాన్ ఇండియా స్టార్ హీరోను ఎత్తుకుని ఆడించిందట. అంతేకాకుండా ఆ హీరోతో చాలాసేపు ఆడుకుంటూ ఉండేదట. ఇంతకీ ఆ హీరో ఎవరనే మీ ఆలోచన? ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ గా రికార్డ్స్ క్రియేట్ చేసిన ram charan ను రోజా ఎత్తుకొని ఆడించిందట. చిరుతో ముఠా మేస్త్రి సినిమా చేస్తున్న సమయంలో ఊటీలో షూటింగ్ జరుగుతుండగా చెర్రీ అక్కడికి వచ్చాడట. దీంతో షూటింగ్ అయిపోయాక రోజా చరణ్ ను ఆడిస్తూ తనతో చాలాసేపు టైం స్పెండ్ చేసేదట. ఈ విషయాన్ని రోజా ఓ ఇంటర్వ్యూలో చెప్పడంతో ప్రస్తుతం ఆ న్యూస్ నెట్టింట తెగ వైరల్ అవుతుంది. చరణ్ చిన్నప్పుడు చాలా అల్లరి చేసేవాడు. తాను షూటింగ్ వద్దకు వచ్చి చాలా సందడి చేసేవాడు. పట్టుకుందామన్నా దొరికేవాడు కాదని, ట్రిపుల్ ఆర్ లో చెర్రీ నటన చూస్తే చాలా గర్వంగా అనిపించిందని, చిన్నప్పుడు అల్లరి చేసిన చరణ్ ఇతనేనా అనిపించిందంటూ చెప్పుకొచ్చింది రోజా.